వైసీపీ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసిన కమిషనర్ మల్లికార్జున్ని తిరిగి ధర్మవరానికి నియమించడంపై కార్యకర్తలు ఆందోళనలో ఉన్నారని తెలుగుదేశం నేత పరిటాల శ్రీరామ్ అన్నారు. గతంలో ఆయన పనితీరు వల్ల ప్రజలు, కార్యకర్తలు తీవ్ర ఇబ్బందులు పడ్డారని ఆరోపించారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూటమి నాయకులతో కలిసి ఆయన ప్రత్యేక సమావేశం నిర్వహించారు. కమిషనర్ నియామకంపై మంత్రి సత్యకుమార్ దృష్టికి తీసుకువెళ్లామని అన్నారు. రానున్న రోజుల్లో మంత్రితో కలిసి పనిచేసి నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తామన్నారు.
మూడున్నర సంవత్సరం పనిచేసిన మల్లికార్జున కమిషనర్ గారిని ఆయన్నే మళ్ళీ ఇక్కడ పోస్టింగ్ పడ్డము. మూడున్నర సంవత్సరం ఇక్కడ చేసినప్పుడు జనసేన కావచ్చు, తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, లేకుంటే బీజేపీ కార్యకర్తలు కావచ్చు, కమిషనర్ నుంచి పడిన ఇబ్బందులు, ఇక్కడ జరిగిన అనేకమైన సంఘటనలు ఉన్నాయి. సంఘటనలో ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటూ మేమంతా అతన్ని మార్చుకుంటే బాగుంటుందని చెప్పి కమిషనర్ మనం మినిస్టర్ గారితో కూర్చొని కలిసి కూర్చొని ఆయన కూడా మాట్లాడడం, వినమించడం జరిగింది మొత్తం సమస్యలన్నింటి మీద. ఆయన కూడా దాని మీద ఖచ్చితంగా దీన్ని ఆలోచన చేయాల్సిందే. ఆయన తీసుకునే నిర్ణయం కూడా ప్రజలకు కావచ్చు, ఎక్కడ ఇబ్బంది లేకుండా తీసుకుంటారనే నమ్మకం కూడా ఆయన మీద పూర్తి స్థాయిలో ఉంది. కాబట్టి చిన్న చిన్న అపోహలు కానీ, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయనేది కానీ రకరకాలుగా బయట వస్తా ఉంటాయి. మాట్లాడుతున్నప్పుడు దాన్ని దయచేసి ఇది చేసుకోవద్దండి. రాబోయే ఐదేళ్లు నియోజకవర్గ అభివృద్ధి, మా కాన్సన్ట్రేషన్ అంతా దాని మీద మాత్రమే ఉంటుంది. దాని మీదనే మేము ముందుకు వెళ్ళాలని ఖచ్చితంగా చేస్తాం. భూ కబ్జాలు కావచ్చు, లేకుంటే గవర్నమెంట్ స్థలాల ఆక్రమణ కావచ్చు, ఫ్రీహోల్డ్ సర్టిఫికేట్ల మీద చేసిన ఫ్రాడ్లు కావచ్చు, ఎఫ్ఎస్ఐలు పెట్టేసి ఎంఆర్ఓల ద్వారా చేసిన ఫ్రాడ్ కావచ్చు, ఈ రకమైనవి చాలా ఉన్నాయి. దాంతోపాటు ప్రజలు ఈరోజు డ్యాములు చాలా వరకు మన చెరువులకు నీళ్లు తీసుకురావాలనే ఆలోచన కావచ్చు, ఇటువంటి అనేకమైన ఆలోచనల మీద ఆయన కూడా ఒక స్పష్టమైన ఒక అభిప్రాయంతో ఆయన ఉన్నాడు. తీసుకెళ్లాల్సిన విషయాలు కూడా పూర్తి స్థాయిలో ఆయన వరకు తీసుకెళ్లడం జరిగింది. దాని మీద ఒక మంచి నిర్ణయాన్ని ఆయన కూడా తీసుకుంటున్నాడు.